రేపే ఎంతో శక్తివంతమైన పవిత్రమైన vaishaka pournami. దీనినే మహావైశాఖి అని కూడా పిలుస్తారు. ఈ శక్తివంతమైన రోజు గోమాతకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, సకల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రం, రోగాలు, పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నరదిష్టి, నరపీడలు తొలగిపోతాయి. మరి మహావైశాఖి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సకల రోగాలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందో, అదేవిధంగా గోమాతకు ఏం తినిపించాలో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్ణిమ తిథి రోజు విశాఖ నక్షత్రం ఉండడం వలన ఈ మాసానికి vaishaka masam అనే పేరు వచ్చింది. దైవశక్తి నెలలో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా స్నాన, పూజ, దాన ధర్మాలు వంటి వాటిని ఈ నెలలో ఆచరించడం వలన మానవుడికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయని పురాణ కథనం. వైశాఖ పూర్ణిమకు మహావైశాఖి అనే పేరు వ్యవహారంలో కనబడుతుంది. సంపూర్ణమైనటువంటి వ్రత విధి ఈ రోజున ఆధ్యాత్మిక సాధనలు ఏవి చేసినప్పటికీ అధిక ఫలితాలు ఇస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. సంవత్సరంలో ప్రధానమైన కాలాలు రెండు ఋతువులుగా చెప్పారు. వసంత ఋతువు, శరత్ ఋతువు. శరత్ ఋతువు ఆశ్వయుజ, కార్తీక మాసంలో వస్తుంది. వసంత ఋతువు చైత్ర, వైశాఖ మాసాలలో వస్తుంది. ఈ రెండు ఋతువులలోనూ భగవంతుని ఆరాధనకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ రెండు ఋతువులలో శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు చేయడం జరుగుతుంది. సమప్రాధాన్యం ఈ రెండింటికి సంవత్సరంలో కనబడుతుంది. వాతావరణంలోనూ రెండింటిలోనూ ఒక విధమైన సమలక్షణం కనబడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉండడం కారణం చేతని ఈ రెండు ఋతువులలో వచ్చిన పూర్ణిమలకు అత్యంత ప్రాధాన్యం ఉంది. వైశాఖ మాసానికి వేదశాస్త్ర రీత్యా మాధవ మాసం అనే పేరు. వసంత ఋతువులలో ఇది రెండవ నెల. దైవశక్తి పరంగానూ ఎంతో ముఖ్యమైనదని ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. స్నానదాన జపహోమాదులు సమప్రదానం కలిగిన ఈ మాసమంతా ఎంతో మహిమాన్వితమైనది అయినప్పటికీ ప్రత్యేకించి పూర్ణిమకు ఒక విశిష్టమైన స్థానం ఉంది. ఈ మాసంలోని శక్తి అంతా పూర్ణకేంద్రంగా పూర్ణిమలో ఇమిడి ఉంటుంది. అందుకే ఈ vaishaka pournami ఎంతో మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసమంతా సాధనలు చేయలేని వారు ఈ ఒక్కరోజైనా నియమబద్ధంగా చేస్తే సాధనలు శీఘ్రంగానూ పూర్ణంగానూ ఫలితాలను ఇస్తాయని శాస్త్రోక్తి.
దీనికి మహావైశాఖి అని శాస్త్ర వ్యవహారం. ఈరోజు చేసే దానానికి విశేష ప్రాధాన్యత ఉంటుంది. గ్రహదోషాలు తొలగించుకోవడానికి, అరిష్టాలను నివారించుకోవడానికి జలదానం, వస్త్రదానం, పాదుకలు దానం చేయాలని చెబుతూ ఉంటారు. బాటసారులకు జలం, శీతల పానీయాలు సమర్పించిన వారికి రోగహరణం, పాపహరణం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. వసంత పౌర్ణమిలో వైశాఖ రెండవది కనుక దానికి మరింత ప్రత్యేకత ఉంది. మహాత్ములు వసంతం వలె లోకహితం కోసం సంచరిస్తూ ఉంటారని వివేక చూడామణిలో ఆదిశంకరాచార్యులు చెప్పారు. వసంతం చిగురించిన పూలతో, ఫలాలతో వనాలకు పచ్చదనాన్ని, సాఫల్యాన్ని ప్రసాదిస్తుంది. vaishaka masam ప్రాణులకు మేలు కలిగిస్తుంది, తానేమీ ఆశించదు. అదేవిధంగా మహాత్ములు కూడా తమ జ్ఞానంతో, స్వార్థరహితమైన సహాయంతో, అనుగ్రహంతో లోకానికి మేలు కలిగించడానికే సంచరిస్తారు. వైశాఖ పూర్ణిమ జ్ఞానపుణ్యమని స్పష్టమవుతుంది. మందర పర్వతాన్ని తన మోపురంపై భూమిని ఎత్తి కూర్మావతారంలో శ్రీ మహావిష్ణువు ఉద్భవించిన రోజు ఈ పూర్ణిమ. అదేవిధంగా మహిళలు సంపద కోసం సంపద గౌరీ వ్రతాన్ని ఆచరించే రోజు vaishaka pournami. నేడే బుద్ధ పూర్ణిమ కూడా వచ్చింది. ఈ రోజు ఆధ్యాత్మిక సాధనలు చేయడం ద్వారా అత్యుత్తమ ఫలితాలను పొందవచ్చని చెబుతూ ఉంటారు. ఈ రోజు గౌతమ బుద్ధుడు జన్మించాడని, అలాగే జ్ఞానోదయం పొందిన రోజు కూడా ఈ రోజే అని చెబుతూ ఉంటారు. దశావతారమైన కల్కి శంబల గ్రామం నుండి ఈ రోజే అవతరిస్తాడని భాగవత పురాణంలో ఉంది. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ రోజు ఉదయం వేకుజామునే నిద్రలేచి తలస్నానం చేసి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే కలిగే పుణ్యం అనంతం. ఎలా అయితే కార్తీక మాసంలో కార్తీక పురాణం చదువుతామో లేక వింటామో, అదేవిధంగా vaishaka masamలో వైశాఖ పురాణం మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు చదవడం వలన లేక వినడం వలన విశేషమైన పుణ్య ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. అదేవిధంగా ఈరోజు ఎవరికైనా గొడుగును, విసనకర్రను, పాదరక్షలను, నీటితో నిండిన కుండను దానం చేస్తే అలాంటి వారి సమస్త పాపాలన్నీ నశించిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. vaishaka pournami మహాశక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు చంద్రుణ్ణి ఆరాధించడం, చంద్రుడికి చక్కెర పొంగలి నివేదన చేయడం వలన గొడవలు, కలతలు పోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది.
ఈరోజు చంద్రుణ్ణి పూజించడం ద్వారా ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది, ధనం నిలుస్తుంది. ఇంకా ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వలన అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ముందు దీపం పెట్టి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడితే వారి కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈరోజు ఎవరైతే ఈ విధంగా చేస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు తులసి మొక్కను, రావి చెట్టును పూజిస్తే సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తులసి కోట ముందు ఆడవాళ్లు గులాబీ పూలను ఉంచి తొమ్మిది ఒత్తులను విడివిడిగా వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఎందుకు అంటే తులసిమాతకు తొమ్మిది ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టం. ఈరోజు రావి చెట్టును పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈరోజు రావి చెట్టుకు పసుపు రంగు దారాన్ని ఎనిమిది సార్లు కట్టి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి పసుపు కుంకుమలను వేసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే సంవత్సరం మొత్తం మీకు మంచి జరుగుతుంది. ఇలాంటి శక్తివంతమైన రోజు ఏమీ చేయలేని వాళ్ళు ఇంట్లో లక్ష్మీనారాయణల ముందు ఒక్క తులసీదళం పెట్టి పూజ చేస్తే చాలు, సంవత్సరం మొత్తం విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. ఈరోజు బెల్లాన్ని, శొంఠిని దానం చేయడం వలన సకల పాపాలు తొలగిపోతాయి, ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. ఈరోజు మంచినీటిని, విసనకర్రను దానం చేస్తే ఈ భూమి మీద ఉన్న సమస్త తీర్థ నదులలో స్నానం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో అంతటి సమానమైన ఫలితం దక్కుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ vaishaka pournami రోజు మామిడి పండ్లను దానం చేస్తే మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు పుణ్యలోకాలకు పోతారు. అంతేకాదు, మీ జాతకంలో ఉన్న పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. vaishaka pournami రోజు బెల్లం ముక్కను దానం ఇవ్వడం వలన మీరు జీవితంలో తెలిసి తెలియక చేసిన సర్వపాపాలు నశించిపోతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈరోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, ఐశ్వర్యవంతులు అవుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం రావాలి అంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలి అంటే, మంచి జ్ఞాపక శక్తి కలిగి చదువులలో రాణించాలి అంటే ఈరోజు గోమాతకు నానబెట్టిన పెసలను తినిపించాలి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తూ ఉంటే దరిద్రం పోయి సంపదలు కలగాలి అంటే ఈరోజు గోమాతకు తోటకూర, బెల్లాన్ని కలిపి ఆహారంగా పెట్టాలి. మీరు చేసే వృత్తిలో విజయం సాధించాలి అంటే మీరు ఆవుకు నానబెట్టిన పెసలను తినిపించాలి. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చిశనగలను ఆహారంగా గోవుకు పెట్టాలి. ఇక వివాహ విషయంలో ఆలస్యం అవుతూ ఉంటే, ఆటంకాలు ఎదురవుతూ ఉంటే టమాటాలను గోమాతకు ఆహారంగా తినిపించాలి.
ఈరోజు నానబెట్టిన అలసందలను గోమాతకు తినిపిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గరికను వేసుకుని స్నానం చేస్తే దరిద్రం, పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి, వ్యాధులు నయమవుతాయి, నరదిష్టి, నరపీడలు తొలగిపోతాయి. ఈ విధంగా స్నానం చేసే నీటిలో గరిక వేసుకుని స్నానం చేయడం వలన అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి.